పసుపు అండి, పసుపు ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. రెండు కుండీలే వచ్చినాయి, మిగతా కుండీల్లో కొంచెం డ్యామేజ్ అయిపోయినాయి అనమాట. అంటే ఎర్లీగా పెట్టడం మూలంగా డ్యామేజ్ అయిపోయినాయి. ఎక్కువ వర్షాలు వచ్చినాయి కదండి స్టార్టింగ్లో, దాని మూలంగా ఏమైనాయి అంటే వర్షాలకి, అధిక వర్షాలకి కుళ్ళిపోయినాయి అనమాట. ఈ రెండిట్లో రెండు కుండీల్లో మాత్రం బాగా వచ్చినాయి చూడండి. మిగతావి రాలేదు నాకు, ఇంకా దాంట్లో మామిడి అల్లం పెట్టేశాను చూడండి. ఈ రెండు హార్వెస్ట్ చేసుకుందాం. కుండీలు కూడా పాడైపోయినాయి, పా పాత కుండీలు అనమాట, దానివల్ల కుండీలు కూడా పాడైపోయినాయి. స్లోగా అది ఓ పక్క పెట్టాను. హలో బృందా, ఏయ్ నా నా ఏంటి వచ్చావు? ఒక మొక్క నుండి మనకి ఇంత పసుపు అయితే ఈరోజు మనకు వచ్చింది. ఓకే, వాటర్లో కడిగి కడుగుదాము. భలే హ్యాపీ అసలు, బుడ్డి బుడ్డిగా భలే వచ్చింది. నీటి దుంపలు చూసారా, అసలు ఏమీ రాలేదు. అదిగోండి మొత్తం అది. ఇంకో కుండీలో చూద్దాము.
ఇది ఈ దుంప ఇంకా బాగా ఊరింది. ఎల్లో కలర్ పసుపు మొక్కలు పువ్వులు చూసాం కదండి, ఎల్లో అదే ఎల్లో అంటున్నా, పసుపు పువ్వులు మనం చూసాం కదా మన గార్డెన్లో వచ్చినాయి ఈ రెండు కుండీల్లో అనమాట. వాటి వేళల్లో పట్టేసి ఉంటాయి, కొంచెం నెమ్మదిగా తీసేయాలి, మట్టి సపరేట్ చేయాలి. మ్యాక్సిమం మనం ఇచ్చిన మట్టి చాలా గుల్లగా ఉంటుంది కాబట్టి తీయటం కూడా ఈజీ అనమాట. అలా గట్టిగా ఉన్నదైతే కాస్త ఇబ్బంది అవుద్ది. మెత్తని మట్టి కాబట్టి తీయటం ఈజీ అనమాట. అలా మెత్తని మట్టి, గుల్లగా ఉన్న మట్టినే మనం ఉపయోగించాలి దుంపజాతి మొక్కల్ని పెట్టుకుంటానికి, అప్పుడు పాడవకుండా ఉంటుంది అనమాట. ఒకసారి ఇలా చూపించండి, అది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక చూసారా, ఒక మొక్క నుండి ఇంత ఇంకా అలాడుతూ ఉన్నాయి, కింద పడిపోయినాయి. ఇంత హార్వెస్ట్ అయితే వచ్చింది ఒక మొక్క నుండి. వెరీ వెరీ హ్యాపీ అండి. దాంట్లో వేసేయండి, కాళ్ళ దగ్గర ఉంది, ఇంకేం లేవు లేదు దీంట్లో. అక్కడే తల్లి మొక్కకి పట్టుకొని ఉంటాయి అన్ని దుంపలు కూడా, ఇంకేం లేవులేండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్, పసుపు హార్వెస్ట్. ఒకసారి క్లియర్గా వాటర్లో కడిగి మళ్ళీ చూపిస్తాను. శుభ్రంగా కడుగుతున్నాము. ఈ రోజుల్లో బయట పసుపు అంటే చాలా కల్తీగా ఉంటుంది కదండి. ఏదైనా కల్తీనే, కల్తీ లేకుండా ఏది మనకి దొరకట్లేదు. ఇలా ఇంట్లో మనం చక్కగా రెండు మూడు కుండీల్లో పెట్టుకుంటే, చూసారా రెండు కుండీల్లో ఎంత అయితే వచ్చింది నాకు. రెండు మూడు కుండీల్లో మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినంత పసుపు, ఇంకా మనకి ఎంత కావాలంటే అన్ని కుండీల్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా హెల్దీ హెల్దీగా చక్కగా ఆర్గానిక్ పసుపు మనం పండించుకోవచ్చు.
ఆరోగ్యంగా చక్కగా. అవి తల్లి దుంపలు ఉన్నాయి కదా, మెయిన్ రెండు దుంపలు, ఆ రెండు దుంపల్ని మనం చక్కగా మన ఫేస్కి ప్యాక్ చేసుకుంటానికి కూడా ఉపయోగించుకోవచ్చు, సున్ని పిండిలో అవి తయారు చేసుకుంటానికి. ఇది పసుపు అనమాట. ఓకే అండి,
ఇట్రా నీడొస్తుంది.
ఇది ఈరోజు పసుపు హార్వెస్ట్. వెరీ హ్యాపీ అండి. Thank you thank you for watching my channel. Please like and subscribe and share it. Thank you.